అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.
అభివృద్ధి చేస్తూ చంద్రమోహన్ రెడ్డి గారికి అయినా కూడా నేను కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి నాయకుడు ఉండటం ఈ నియోజకవర్గం కానీ ఈ ఈ నియోజకవర్గం ఉండే కార్యకర్తలకు అదృష్టం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా ఆర్అండ్బి నిధులు కేంద్రం నుంచి ఏం తేవాలా, నిరంతరం అందరితో కూడా ఈ ఈరోజు నెల్లూరులో ఉన్నాడంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు కార్యకర్తల సేవలోనే ఉన్నాడని చెప్పి కూడా మీకు అందరికి మనవి చేస్తా ఉన్నాను.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.